దేవుని వాక్యంలోండి యాకోబు పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం నుండి కొన్ని మాటలు చదువుకుందాం. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనం. ఏలయనగా బంగారు ఉంగరం పెట్టుకొని ప్రశస్తమైన వస్త్రములు ధరించుకొని ఒకడు మీ సమాజ మందిరంలోనికి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకున్న దరిద్రుడు లోపలికి వచ్చిన యెడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకున్న వాని చూచి సన్మానించి నీవిక్కడ నుండి ఇక్కడ మంచి స్థలమందు కూర్చుండమని చెప్పి ఆ దరిద్రునితో నీవక్కడ నిలువుము, లేక ఇక్కడ నా పాదపీఠమునకు దిగువను కూర్చుండమని చెప్పిన యెడల మీ మనసులో భేదములు పెట్టుకొని మీరు దురాలోచనతో విమర్శ చేసిన వారగుదురు కారా. నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తను ప్రేమించిన వారిని తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? అయితే మీరు దరిద్రులను అవమానపరచుదురు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఏ మాటలైతే మేము చదివామో ప్రభా, నీ వాక్యాన్ని లోతుగా మేము అర్థం చేసుకోవడానికి, మా జీవితాల్లో అన్వయించుకోవడానికి కావలసిన కృప దయచేయండి. మానవ ఆలోచనలు, మానవ జ్ఞానాన్ని కొట్టివేసి పరిశుద్ధాత్మదేవ మీరే మాతో మాట్లాడి మహిమను పొందమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రపంచంలో మనం గమనించినట్లయితే అనేకమైన తారతమ్యాలు మనం చూస్తూ ఉంటాం, డిఫరెన్సెస్. వాటిలో ఒక ప్రాముఖ్యమైన డిఫరెన్స్ ఏంటంటే ధనవంతులు, దరిద్రులు, the rich and the poor. ఇప్పుడు యాకోబు పత్రిక రెండవ అధ్యాయంలో మనం చదువుకున్న వచనాల్లో ధనవంతులు, దరిద్రులు అని రెండు విభాగాలు మనకు కనబడుతున్నాయి. ధనవంతుల పట్ల మన వైఖరి, దీనస్థితిలో ఉన్న వారి పట్ల మన వైఖరి. దేవుడు మన వైఖరిని ఎలా ఉండాలి అని కోరుకుంటున్నారు. చూడండి, మన యాటిట్యూడ్ మన సొంతం. మనం ఎలా అయినా ప్రవర్తించవచ్చు, ఎలా అయినా ఉండొచ్చు. ఇలాగే ఉండమని మనల్ని బలవంత పెట్టేవారు కూడా ఎవరు ఉండరు. అయితే దేవుని వాక్యాన్ని బట్టి దేవుని మనసు ఏంటి మనం తెలుసుకొని, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి అని వాక్యంలో వ్రాయబడినట్లు యేసయ్య లాంటి మనసు మనం పొందుకుంటే అది నిజంగా గొప్ప ఆశీర్వాదం. ఆత్మలో మనం ఎదుగుతున్నాము, వర్ధిల్లుతున్నాము అనడానికి యేసయ్య యొక్క రూపంలోనికి మార్చబడ్డం, యేసయ్య వంటి మనసును కలిగి ఉండడం నిజంగా ఒక గొప్ప ఉదాహరణగా, నిదర్శనగా కనబడుతుంది. యాకోబు పత్రిక రెండవ అధ్యాయంలో రెండవ వచనం నుండి మనం చదివిన వాక్య భాగాల్లో, ఒకవేళ మీరు ఏదైనా ఫంక్షన్ జరుపుకుంటుంటే, ఏదైనా ఒక మంచి కార్యక్రమాన్ని చేసుకుంటున్నప్పుడు ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు, లేక మంచి బంగారు ఆభరణాలు, లేకపోతే మంచి వెల్ డ్రెస్డ్ పీపుల్ వచ్చినప్పుడు వారిని మీరు బాగా ఘనపరచి, దీనస్థితిలో దరిద్రులుగా ఎవరైనా ఉంటే వారిని మీరు తృణీకరిస్తే, వారిని మీరు అసహ్యించుకుంటే, వారిని మీరు తోలనగా చూస్తే, వారి విషయంలో మీరు భేదాభిప్రాయాలు కనుపరిస్తే అది దేవునికి ఇష్టం లేదు అనే మాట వాక్యంలో గమనిస్తున్నాం.
చూడండి, మన చుట్టూ ఉన్న ప్రజలు అందరూ ఒకే స్థితిలో ఉన్నవారు ఉండరు. కొంతమంది చదువుకున్న వారు ఉంటారు, కొంతమంది చదువుకోని వారు ఉంటారు, కొంతమంది ఆరోగ్యవంతులు ఉంటారు, కొంతమంది బలహీనులు ఉంటారు, కొంతమంది మానసికంగా బలంగా ఉండేవారు ఉంటారు, కొంతమంది మానసిక రోగులు కూడా ఉండొచ్చు. ఆయా పరిస్థితుల్లో ఆయా స్థితిగతుల్లో మనుషులు బ్రతుకుతుంటారు ఈ ప్రపంచంలో. అయితే మన స్థితిని బట్టి మనం మన స్థితిలో లేని వారిని తక్కువగా చూడడమో, హీనంగా చూడడమో, ఒక రకమైన భేదాభిప్రాయంతోనో మనం ప్రవర్తిస్తే అది ఖచ్చితంగా యేసయ్య యొక్క మనసు కాదు. ఇక్కడ మనం చూసిన మాట చూడండి, యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనం, అయితే మీరు దరిద్రులను అవమాన పరచుదురు. You are insulting the poor people. పేదవారిని, దీనస్థితిలో ఉన్నవారిని అవమానపరుస్తున్నారు. మరి యేసయ్య మనసు ఏంటి? యేసయ్య ఈ లోకంలో బ్రతికినప్పుడు కూడా వ్యాధిగ్రస్తులు చాలామంది ఆయన దగ్గరకు వచ్చారు. ఇన్ఫ్యాక్ట్ బర్తిమయి అనే వ్యక్తి ఒక గుడ్డివాడిగా ఉన్నాడు, పుట్టుగుడ్డివాడిగా. He was a beggar. దావీదు కుమారుడా నన్ను కరుణించని గట్టి గట్టిగా కేకలు వేశాడండి. కొన్నిసార్లు కొంతమంది దీనస్థితిలో ఉన్నవారిని, లేకపోతే పేద స్థితిలో ఉన్నవారిని, భిక్షం అడుక్కుంటున్న వారిని చూసి కొంతమంది అసహించుకుంటారు, వారి మనసులో వారిని కించపరుచుకుంటారు. ఈరోజు మనం ఏ స్థితి కలిగి ఉన్నామో అది ఆయన కృప. దేవుని కృప లేకపోతే ఆ వ్యక్తి లాంటి స్థితికి మనం కూడా వెళ్ళిపోవచ్చేమో. We never know. ఈరోజు దేవుడు మనకు కడుపు నిండా ఆహారం పెడుతున్నాడంటే, కంటి నిండా నిద్రిస్తున్నాడంటే, ఉండడానికి మంచి ఇల్లు ఇస్తున్నాడంటే, వేసుకోవడానికి మంచి వస్త్రాలు ఉన్నాయంటే అదేదో నా గొప్పతనాన్ని బట్టి, నా బలాన్ని బట్టి, నాకున్న టాలెంట్స్ని బట్టి నేను సంపాదించుకున్నాను అని గర్వించడానికి మనకి ఏ విధమైన అవకాశం లేదు. కలిగి ఉన్నవన్నీ ఆయన కృప ద్వారానే పొందుకున్నాము అని గుర్తించాలి. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు దరిద్రులను చూసి అవమాన పరచుదురు. అవమానకరంగా వారితో మాట్లాడడం, లేకపోతే వారిని అవమానించడం. అయితే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో బ్రతికిన రోజుల్లో కూడా దీన స్థితిలో ఉన్న వారి పట్ల దయగా వ్యవహరించిన వారిని ఆయన ఎలా మెచ్చుకున్నాడో, ఆయన వారిని ఎలాగా పొగిడారో, ఆయన వారికి ఎలాంటి ఆశీర్వాదాలు ఇచ్చారో ఒకసారి మత్తయి సువార్తలో గమనిద్దాం. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై మూడో వచనం నుండి కొన్ని మాటలు చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై మూడో వచనం నుండి, తన కుడివైపున గొర్రెలను ఎడమ వైపున మేకలను నిలవబెట్టును. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలి గొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి, పరదేశినయుంటిని, నన్ను చేర్చుకొంటిరి, దిగంబరినయుంటిని, నాకు బట్టలిచ్చితిరి, రోగినయుంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పెను. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి? నీవు దప్పిగొని ఉండుట చూచి ఎప్పుడు దాహమిచ్చితిమి? ఎప్పుడు పర పరదేశివై ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటిమి? దిగంబరివై ఉండుట చూచి బట్టలిచ్చితిమి? ఎప్పుడు రోగివై ఉండుటైనను చెరసాల్లో ఉండుటైనను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగెదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకరికి మీరు చేసితిరి కనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును. గొర్రెలు మేకలు, దేవుడు తన కుడివైపున గొర్రెలను తన ఎడమ వైపున మేకలను. రాజు అంటే దేవుడు చేసే ఈ పార్టిషన్, ఈ డివిజన్. కొంతకాలం వరకు గొర్రెలు మేకలు అన్నీ కలిసి ఉన్నట్లే అనిపిస్తుంది. కొంతకాలం వరకు గొర్రెలకు మేకలకు పెద్ద తారతమ్యం ఏముందండి, పెద్ద భేదం ఏముందండి, అందరూ బ్రతికేస్తున్నారు, అందరూ వృద్ధి అయిపోతున్నారు, అందరూ ఉన్నత స్థితికి వెళ్ళిపోతున్నారు, అందరికీ ఉద్యోగాలు వచ్చేస్తున్నాయి, అందరూ బాగుపడిపోతున్నారు, అందరూ ఆనందించేస్తున్నారు. Life is alike for everyone. భక్తిహీనులకు భక్తిపరులకు అందరికీ ఒకేలా ఉంది కదండి జీవితం అని కొన్నిసార్లు మనం పైపైన విషయాలు చూసేసి ప్రస్తుతానికి ప్రస్తుత కాలంలో జరుగుతున్న పరిస్థితులను చూసి life is alike for everyone, జీవితం అనేది అందరికీ ఒకేలా ఉంది, భక్తిగా బ్రతికేసి నిష్టగా ఉండి దేవుని కొరకు పాపం చేయకుండా బ్రతికి నిర్దోషులుగా బ్రతకాలని ప్రయాసపడి నిందలు దేవుని కొరకు అవమానాలు సహిస్తున్నప్పటికీ వస్తున్నప్పటికీ ఎంతో ఓర్పుతో సహించి ఉపవాసాలు ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి గంటల తరబడి నా సమయాన్ని దేవుని కొరకు వెచ్చిస్తే ఏంటి జీవితంలో ప్రయోజనం ఏంటి? అందరూ ఒకేలా ఉన్నట్టు అనిపిస్తుంది కదా, అందరి జీవితాలు ఒకేలా సాగిపోయినట్లు అనిపిస్తున్నాయి కదా. దేవుడు లేని వారికి కష్టాలు ఉన్నాయి, దేవుడు నమ్ముకున్న వారికి కష్టాలు ఉన్నాయి, దేవుడు లేని వారు ఆనందిస్తున్నారు, దేవుడు ఉన్నవారు కూడా ఆనందిస్తున్నారు కదా అని బహుశా మనకు అనిపించవచ్చు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఒక సమయం వస్తుంది గొర్రెలు మేకలు వేరు చేయబడతాయి. ప్రకటన గ్రంథ ధ్యానాలు మనం చదువుతున్నప్పుడు, మనం ధ్యానం చేస్తున్నప్పుడు అనేకమైన విషయాలు దేవుడు మనకు స్పష్టపరిచారు. అదేంటంటే, ఒకరోజు రాబోతుంది, దేవుడు దేవుడు తన కొరకు జీవించిన వారిని, తన కొరకు నిలవబడిన వారిని, తనను నమ్మిన వారిని, తన యందు విశ్వాసం ఉంచిన వారిని, రక్షణ పొందిన వారిని, తన కొరకు జీవించిన వారిని ఆయన ప్రత్యేకపరిచి తనతో ఉండడానికి తీసుకొని వెళ్ళబోతున్నారు. అంటే విశ్వాస జీవితంలో నీవు కలిగి ఉన్న నిష్టకు, నీవు కలిగి ఉన్న నియమాలకు, నువ్వు చేస్తున్న ప్రార్థనలకు, ప్రభు కొరకు నీవు పడుతున్న ప్రయాసకు please know that it is not going in vain. అదంతా వ్యర్థమైపోతుంది అని దయచేసి అనుకోవద్దు. ప్రస్తుత కాలంలో జరుగుతున్న పరిస్థితులు ప్రస్తుతానికి మన కంటికి కనపడుతున్నవి కొన్నే. We cannot get a hold of everything that's going to happen. భవిష్యత్తులో జరగబోయే విషయాలన్నిటి గురించి మనకు అవగాహన రాదు. ప్రస్తుతం జరుగుతున్న విషయాలు చూసి అందరి జీవితాలు ఒకేలా ఉన్నాయండి, అసలు దేవుడు నిజంగా ఉన్నారంటారా, లేకపోతే ప్రస్తుత పరిస్థితులు నాకు గమనిస్తున్నట్లయితే దేవుడు ఏదో నీతిమంతులను ఆశీర్వదిస్తున్నట్లు నాకు అనిపించట్లేదే అని ప్రస్తుత పరిస్థితులను బట్టి మనం నిర్ణయాలు తీసుకోవడం సరికాదు.
ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. అంటే ఈ కంటికి కనబడే భౌతిక పదార్థాలన్నీ అనిత్యములు, they are not permanent, అవి ఏవి శాశ్వతమైనవి కాదు. కానీ అదృశ్యమైనవి నిత్యములు. దేవుడు అదృశ్యమైన వాడు, దేవుని రాజ్యం అదృశ్యమైనది, దేవుడు మన కొరకు సిద్ధపరిచే ఆ ఇల్లు, దేవుడు మన కొరకు సిద్ధపరిచే బహుమానాలు, ఆయన మనకి ఇవ్వబోయే మహిమ కిరీటం, ఆయన మరో మన కొరకు సిద్ధపరుస్తున్న కిరీటాలు, అవన్నీ అదృశ్యమైనవి. అదృశ్యంగా ఉన్నాయి కాబట్టి అవి లేవు అని చెప్పడానికి లేదు. నాలో ప్రాణం ఉందో లేదో నాకు కనబడట్లేదు కాబట్టి ప్రాణం లేదు అని మనం ఎలా అనడం లేదు. కంటికి కనబడకపోయినా నిత్యత్వము ఉంది. There is eternity for sure. దేవుడు మన కొరకు సిద్ధపరుస్తున్నాడు కొన్ని. ప్రస్తుతానికి మన కంటికి అవి కనబడకపోవచ్చు, కంటికి కనబడనంత మాత్రాన అవి లేవు అని డినై చేయాల్సిన అవ అవకాశం లేదు. ఇక్కడ దేవుడు గొర్రెలను తన కుడివైపున, మేకలను తన ఎడమ వైపున వేరుపరిచి ఇప్పుడు గొర్రెలను మెచ్చుకుంటున్నాడంట. మీరు you are blessed, ఆశీర్వదించబడిన వారలారా అని దేవుడు వారిని సంబోధిస్తున్నాడు. నేను అనుకుంటాను ఈ లోకంలో అన్ని టైటిల్స్ కంటే నాకు బ్లెస్డ్ అనే టైటిల్ చాలా గొప్ప టైటిల్ అనిపిస్తుందండి. ఈ లోకంలో ఆశీర్వాదం పొందిన వారలారా, మీరు నిజంగా ఆశీర్వదించబడిన వారు అని ఎవరికైనా ఒక ఆ మాట వస్తే నేను అనుకుంటాను that is the greatest achievement. ఎందుకంటే దేవుని ఆశీర్వాదానికి మించిన ఆస్తి పాస్తులు ఈ లోకంలో ఏదీ లేదు. దేవుని ఆశీర్వాదం కొరకే ప్రాకులాడాలి, దేవుని ఆశీర్వాదం కొరకే ప్రయాసపడాలి. మనుషులు మెప్పించడానికి మనుషులు ఇచ్చే సర్టిఫికేట్లు, మనుషులు ఇచ్చే అవార్డులు అవి ఏవి కాదండి. ఎందుకంటే మనుషులు ఈరోజు సర్టిఫికేట్ ఇవ్వచ్చు, రేపు ప్రొద్దున ఇంకొకలాగా మాట్లాడొచ్చేమో. ఈ లోక సంబంధంగా ఏవి శాశ్వతమైనవి కావు, కానీ దేవుని ఆశీర్వాదాలు శాశ్వతమైనవి. ఇక్కడ దేవుడు కుడివైపున ఉంచిన గొర్రెలతో చెప్తున్న మాట ఏంటంటే, దేవుని చేత మీరు ఆశీర్వదించబడిన వారలారా, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి. దేవుడు ఎందుకు వారిని సెపరేట్ చేశారు, దేవుడు ఎందుకు వారిని ఆశీర్వదించబడిన వారలారా అని పిలుస్తున్నారు అని ఆలోచిస్తే ఇంకొక గుంపు కూడా ఉందంట. దేవుడు వేరుపరిచిన తర్వాత కానీ వీళ్ళకి అర్థం కాలేదు, ఓహో మేము దేవుని కొరకు బ్రతికిన బ్రతుకు కౌంట్ అయిందనమాట, దేవుడు లెక్కించాడనమాట, దేవుడు గమనించాడనమాట, దేవుడు ప్రతిఫలం ఇస్తున్నాడు అనమాట అని దేవుడు ఆశీర్వదించబడిన వారులారా లోపలికి రండి అని దేవుడు వారిని దీవిస్తున్న ఆ సమయంలో తప్ప వారికి అర్థం కాలేదు. ఇంకొక గుంపు ఉన్నారండి, ఎడమ వైపున ఉన్న మేకలు. వారి విషయంలో చెప్పబడిన మాట నలభై ఒకటో వచనం. అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపించబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరిచిన నిత్యాగ్నిలోనికి పోవుడి. ఒక గుంపేమో ఆశీర్వదించబడిన వారు, మరొక గుంపేమో ఆశీర్వాదం లేని వారు. ఇంకొక మాటలో చెప్పాలంటే they are the cursed people.
కయీను తన సహోదరుడైన హేబెల్ను ఎప్పుడైతే నరహత్య చేస్తాడో శాపాన్ని పొందుకున్నాడంట. The first man on earth, ఈ భూమి మీద దేవుని శాపాన్ని పొందుకున్న మొట్టమొదటి వ్యక్తి దేశదిమ్మరిగా తిరిగాడు. ఎవరికి ఉపయోగం లేదు. తన జీవితం దేవుని శాపం పొందుకున్న తర్వాత ఒక అర్ధరహితమైన జీవితంగా మారిపోయింది. ఇక్కడ ఎడమ వైపున ఉన్న గుంపును దేవుడు పిలుస్తున్న మాట ఏంటంటే, మీరు శపించబడిన వారు. ఇప్పుడు ఆశీర్వదించబడిన వారు అడుగుతున్నారు, why are we blessed? మేమెందుకు ఆశీర్వదించబడిన వారు, మేమేం చేశాము అని వాళ్ళు ఆలోచించుకుంటుంటే దేవుడు వారికి స్పష్టత ఇస్తున్నారు. వారు చేసినవన్నీ దేవుడు గమనించి వారు చేసినవన్నీ ఆయన ఒక గ్రంథంలో రాసిపెట్టి ఇప్పుడు వారికి చెప్తున్నాడు, మీరేం చేశారంటే అని దేవుడు చెప్పిన లిస్ట్ అక్కడ చూడండి. ముప్పై ఐదో వచనం, నేను ఆకలి కొంటిని, నాకు భోజనము పెట్టితిరి, దప్పికొంటిని, దాహమిచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలిచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరి అని చెప్ చెప్పును. ఇవన్నీ మేమెప్పుడు చేశామయ్యా నీకు? నువ్వు ఈ లోకంలో బ్రతికిందే ముప్పై మూడున్నర సంవత్సరాలు. బ్రతికినప్పుడు నక్కలకు బొరియలున్నవి, ఆకాశ పక్షుల గూళ్ళున్నవి, మనుష్య కుమారునికి తలవాల్చుకుంటే అయినను స్థలము లేదు అని వాక్యంలో ఉంది. So Jesus never had a permanent residential address. ఆయన ఒక ఇంట్లో అంటే ఎప్పుడు పర్మనెంట్గా లేరు. ఆయన వేసుకున్న వస్త్రాలు లేకపోతే ఆయన తీసుకున్న ఆహారం అది కూడా ఎవరి మీదో ఆయన ఆధారపడలేదు. అయితే వీళ్ళందరూ అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మేము ఎప్పుడు నీకు ఆహారం పెట్టాము, ఎప్పుడు నీకు వస్త్రాలు ఇచ్చాము, ఎప్పుడు నిన్ను పరామర్శించాము, ఎప్పుడు నిన్ను మా ఇంట చేర్చుకున్నామయ్యా, మాకు అర్థం కావడం లేదు. Please give us a clarity about this. దీని గురించి మాకు స్పష్టత కావాలి అంటే దేవుడు చెప్పిన మాట ముప్పై ఏడో వచనం, అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పిగొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి అంటే నలభయో వచనంలో అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. కొన్నిసార్లు మన డీలింగ్స్ ఎలా ఉంటాయంటే, నేను ఈరోజు థౌజండ్ రూపీస్ ఎవరికైనా ఇస్తే రేపు పొద్దున్న నాకు టూ థౌజండ్ బ్యాక్ వస్తుందంటే కొన్నిసార్లు అలా సహాయం చేస్తాం. కొన్నిసార్లు ఒకవేళ ఎవరికైనా మనం బర్త్డే గిఫ్ట్ ఇచ్చామంటే రేపు పొద్దున్న నా బర్త్డే కూడా వాళ్ళు గిఫ్ట్ ఇస్తారు, లేకపోతే ఇవ్వాలి అనే ఎక్స్పెక్టేషన్తో ఇస్తూ ఉంటాం. కొన్నిసార్లు మనం చూపించే ప్రేమ ఎలా ఉంటుందంటే it's like a barter system. పాతకాలంలో డబ్బు కరెన్సీ అనేది రాకముందు బార్టర్ సిస్టమ్ అని ఉండేది. మనుషులు వస్తువులనే మార్పిడి చేసుకుంటూ ఉండేవారు. ఎవరైనా పొటాటోస్ పండిస్తే వాళ్ళ పక్క పొలంలో ఎవరైనా రైస్ పండిస్తూ ఉంటే వాళ్ళు ఒక రైస్ బ్యాగ్ ఇస్తే వీళ్ళు కొన్ని పొటాటోస్ ఇచ్చేవాళ్ళు అనమాట. సో వస్తువులకు వస్తువును మార్పిడి చేసుకుంటూ ఉండేవారు.
కొన్నిసార్లు మన డీలింగ్స్, మనం చూపించే ప్రేమ, మన ట్రాన్సాక్షన్స్ ఎట్లా ఉంటాయంటే సింపుల్గా చెప్పాలంటే ఒక ప్యూర్లీ బిజినెస్ ట్రాన్సాక్షన్ లాగా, అంటే మనసులో ఉన్న మోటివ్స్ అన్నీ బిజినెస్ మోటివ్స్ అనమాట. కొన్నిసార్లు కొంతమంది సేవ చేసిన ఒక బిజినెస్లా చేసే వాళ్ళు లేరని చెప్పడం లేదు. అందుకని కొన్నిసార్లు అటువంటి వారిని బట్టే దేవుని నామము అన్యజనులలో దూషింపబడుతుంది. కొన్నిసార్లు ప్రేమ చూపించిన ఒక బిజినెస్ మైండ్తో ప్రేమించేవారు ఉంటారు. కొన్నిసార్లు సొంత తల్లిదండ్రులు ప్రేమించిన ఆదరించిన మైండ్లో బిజినెస్ మైండ్ ఏంటంటే, మా నాన్న ఒక మంచి పొలం నాకు రాయాలి, లేకపోతే ఇల్లు నేను రాయించుకోవాలి, లేకపోతే పలానా ఆస్తిపాస్తులు పొందుకోవాలి, అందుకనే నేను ప్రేమను నటిస్తాను. అది ఉండదు ప్రేమ, that is not original, that is not real. కానీ అవకాశాన్ని బట్టి ఏదో ఆశించి ప్రేమిస్తూ ఉంటారు. ఎవరికైనా సహాయం చేస్తున్నప్పుడు కూడా రేపు పొద్దున మళ్ళీ వారు సహాయం చేయాలి, చేస్తారు. ఒకవేళ వాళ్ళు చేయకపోతే వాళ్ళ మీద కోపం వచ్చేస్తుంటుంది. అంటే నువ్వు సహాయం చేసింది మళ్ళీ నీకు వారు సహాయం చేస్తారని ఎక్స్పెక్టేషన్తోనా, లేకపోతే దేవుడు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని చెప్పినందుకు ఆయన ప్రేమను క్రియల్లో చూపిస్తూ చేసావా? దేవుని బిడ్డలంగా మనం ఒకటి గుర్తించాలి. అదేంటంటే అలయక మేలు చేస్తే తగిన కాలమందు పంట కోస్తామంటే ఇచ్చిన వాళ్లే మళ్ళీ ఇస్తారని కాదండి. ఇచ్చిన వాళ్ళని మళ్ళీ తాటికా కాటికాడ నక్కలు అంటారు. నక్క కాసుకొని ఉంటుందంట. ఎప్పుడు శవం కాలిపోద్దా, కాలిపోయాక అందరూ వెళ్ళిపోతే మిగిలిన బోన్స్ ముక్కలు ఏమైనా దొరికితే తిందామని. కొన్నిసార్లు ఇతరులకు మేలు చేసి కొంతమంది అలా కాసుకొని ఉంటారు, నాకు వీళ్ళ నుంచే రావాలి, నేను వీళ్ళకే మేలు చేశాను, వీళ్ళే నాకు సహాయం చేయాలని. No, that's not how God works. దేవుడు అలా పనిచేయడు. నువ్వు మేలు చేసుకుంటూ వెళ్తే నీకు ఏ మార్గం గుండా ఎవరి ద్వారా దేవుడు పంపిస్తాడో సహాయం మాత్రం పంపిస్తాడు. నీ మేలుకు ప్రతి మేలు దేవుడు చేస్తాడు. హల్లెలూయా. అలయక మేలు చేస్తే అంటే చెప్పాలంటే అలసిపోవద్దు. మేలు చేయాలంటే it's not easy. దిగంబరి అయి ఉంటే వస్త్రాలు ఇవ్వడం ఈజీయా? చూడండి, లాస్ట్ ఇయర్ డిసెంబర్ టైంలో ప్రతి సంవత్సరం జాన్ Wesley గారు ఒక పిలిపిస్తూ ఉంటారు. మన వస్త్రాలు అంటే మం మంచి కండిషన్లో చిరిగిపోయినవి, రంగులు పోయినవి, ఎలుకలు కొట్టేసినవి, అలాంటి వస్త్రాలు డొనేట్ చేయమని కాదు, కానీ మంచి కండిషన్లో ఉన్న బట్టలు మీరు ఒక జత కొనుక్కుంటే ఒక జత వేరే వారికి ఇచ్చేయండి అని క్రిస్మస్ టైంలో ఒక పిలిపిస్తే మనకు కేవలం క్రైస్ట్ వర్షిప్ సెంటర్ చర్చ్ మెంబర్సే కాదు, John Wesley Foundation, John Wesley Ministries, Christ Worship Centre online family వాళ్ళు కూడా దాదాపు ఆంధ్ర, తెలంగాణ చాలా ప్రాంతాల నుండి వాళ్ళ బట్టలు పంపించారు. అవి కొన్ని చూస్తుంటే అవి ఒక్కసారి కూడా వేసుకున్నారా లేదా అని అనిపించి అంత మంచి కండిషన్లో చక్కగా వాష్ చేసి అయర్న్ చేసి పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్న బట్టలు చాలా పంపించారండి. నిజానికి అవి పంచిపెట్టడానికి స్లమ్స్లో, తర్వాత పేదవారికి, లెప్రసీ కాలనీస్లో పంచడానికి మన టీంకి చాలా టైం పట్టింది, చాలా ఎఫర్ట్స్ పట్టాయి. అంటే దిగంబరులకు వస్త్రాలు ఇవ్వాలని దీనస్థితిలో ఉన్న వారికి తమ వస్త్రాలు పంచుకోవాలని దైవజనుడు ఇచ్చిన పిలుపుకి మీలో చాలామంది స్పందించారు. బట్ that's not easy కదండి. కొన్నిసార్లు మన మైండ్ ఎట్లా ఉంటుందంటే అవసరం లేకపోయిన వస్తువులన్నీ కూర్చుకోవాలనుకుంటాం. I want to store store store, I want to keep keep keep, అన్నీ ఉంచుకుందాం, ఎప్పుడో ఉపయోగపడతాయిలే, ఎప్పుడో పనికొస్తాయిలే అని కొన్నిసార్లు పనికిరాని వస్తువులన్నీ ఇంట్లో పెట్టుకొని కొంతమంది వారి ఇంటిని గోడౌన్లా మార్చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడో ఉపయోగపడతాయిలేండి, ఎప్పుడో పనికొస్తాయి, నీకు పనికి రావట్లేదు, నువ్వు ఆల్రెడీ ఇంకో కొత్త వస్తువు తీసుకున్నావు, ఆ పాత వస్తువు ఉపయోగపడే ఇంకొకరికి ఇవ్వచ్చు కదా. దిగంబరి అయి ఉన్న వారికి వస్త్రాలు ఇవ్వడం అనేది సమ్ టైమ్స్ డిమాండ్ సాక్రిఫైస్. కొన్నిసార్లు త్యాగపూరితంగా చేయాలి. కొన్నిసార్లు నేను చాలా ఖర్చు పెట్టుకొని కొనుక్కున్నానండి. కొన్నిసార్లు చూడండి, మనకు ప్రతిదానికి ఒక సెంటిమెంట్. ఇది మా మేనత్త గారు కొనిచ్చారండి, ఇది నా వాళ్ళు కొనిచ్చారు, మా అమ్మగారు కొనిచ్చారు, అది ఇది అని ప్రతిదానికి ఒక సెంటిమెంట్ పెట్టుకొని కొన్నిసార్లు ఇతరులకి ఏమన్నా ఇవ్వాలంటే ఇవన్నీ మనసులో తిరుగుతూ ఉంటాయి. కానీ యేసుక్రీస్తు ప్రభు దేవాతి దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి లోపలికి, ఎందుకంటే నేను దిగంబరినై ఉండగా మీరు నాకు వస్త్రాలు ఇచ్చారు, నేను ఆకలితో ఉంటే మీరు నాకు ఆహారము పెట్టారు. అంటే దీనస్థితిలో మనం సహాయం చేయగలిగిన స్థితిలో ఎవరైనా ఉన్నారంటే ఆ పరిస్థితిని మనం ఎలా చూడాలి? How do we visualize? ఆ పరిస్థితిని మనం ఎలా చూడాలి? ఏ దృక్పథంతో చూడాలంటే, ఏసయ్య ప్రేమ చూపించడానికి, ఏసయ్య మనసు చూపించడానికి నాకు దేవుడు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు. And I don't want to miss that golden opportunity. దేవుడు ఇస్తున్న ఈ సదవకాశాన్ని మాత్రం నేను పోగొట్టుకోవాలని అనుకోవడం లేదు. ఎందుకంటే ప్రతిరోజు సత్క్రియలు చేయడానికి అవకాశం రాదు. ప్రతిరోజు అవసరతలో ఉన్నవారు మన దగ్గరికి రారు. ప్రతిరోజు ఒకవేళ కష్టంలో ఉన్నవారు ఒకవేళ మనల్ని వచ్చి మన సహాయాన్ని కోరుకోకపోవచ్చు. But there will be times, there will be opportunities when people who are in need will come knocking your door. అవసరంలో ఉన్నవారు, కష్టంలో ఉన్నవారు మన తలుపులు తట్టుతూ లేకపోతే మనకు ఫోన్ చేసే సందర్భాలు కొన్ని ఉంటాయి, అన్నిసార్లు ఉండవు. అలాంటి సందర్భంలో క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపించడానికి అదొక అవకాశంగా భావించి మనం చేయగలిగితే, ప్రేమ చూపించగలిగితే, దరిద్రులను కొంతమంది అంట అసహించుకున్నారంట. People look down on those who are in need. కానీ దేవుని మనసు ఏంటంటే ఇతరులను ఆదరించడం, పెట్టగలిగితే కడుపు నిండా ఆహారం పెట్టడం, వారికి ఇవ్వగలిగితే మనకున్న వస్త్రాలు, అనేకమైన వస్త్రాల్లో కొన్ని ఇతరులకు మనం ఇవ్వడం, బీయింగ్ there for someone. కష్టాల్లో ఉన్న ఎవరో ఒకరికి మనం వెళ్ళి వారి పక్షమున నిలవబడడం, అలా చేయగలిగితే we are truly blessed. కొంతమంది అనుకుంటారు ఇన్ని బట్టలు ఉన్నవారు చాలా ఆశీర్వదించబడిన వారు. బైబిల్ అలా చెప్పడం లేదు. దిగంబరులుగా ఉన్నవారికి ఇచ్చేవారు ఆశీర్వదించబడిన వారు. హల్లెలూయా. కడుపు నిండా ప్లేట్ ప్లేట్లో ఒక కొండలాగా ఫుడ్ వేసుకొని అలా తింటూ కూర్చునేవారు ఆశీర్వదించబడిన వారు. Maybe that's world's definition. పంచభక్ష పరమాన్నాలు పెట్టుకొని తినేవారు ఆశీర్వదించబడిన వారు, అది వరల్డ్ డెఫినేషన్ ఏమో. కానీ దేవుని డెఫినేషన్ ఏంటంటే ఆకల్లో ఉన్న ఒకరికి అన్నం పెట్టగలిగితే you are blessed.
అందరు నన్నే ఆదరించాలి, అందరు నన్నే అర్థం చేసుకోవాలి. కొన్నిసార్లు చూడండి మన పరిస్థితి అలా ఉంటుంది, అందరు నన్నే ఆదరించాలి, అందరు నన్నే అర్థం చేసుకోవాలి, అందరు నాకే ప్రేమ చూపించేయాలి, అందరు నాతోనే ఉండాలి. కానీ నువ్వు కూడా కొందరి కొరకు నిలబడాలి తెలుసా నీకు అది. You have to go and stand for someone else. నువ్వు కూడా ఆదరించాల్సిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, నువ్వు కూడా ప్రార్థన చేసి బలపరచాల్సిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. నువ్వు కష్టంలో ఉన్న వారికి నువ్వు వెళ్ళి చేయాల్సిన సహాయం ఉంది. Please don't expect everything. నీ జీవితంలో అన్నీ నాకు జరగాలనుకోవడం కాదు, దేవుని పక్షంగా మనము నిరాదరణకరమైన పరిస్థితుల్లో ఉన్న వారికి మనం ఆదరణ అందించగలిగితే we are blessed. ప్రతిరోజు రాత్రి శక్తిగల ప్రార్థనలో మనం కొనసాగుతున్నాం. నిజంగా దేవునితో ఇంతసేపు సమయం గడుపుతున్నామంటే మన ఆలోచన విధానంలో మార్పు రావాలి, మన తలంపుల్లో మార్పు రావాలి, ఒక సమస్య వచ్చినప్పుడు మనం స్పందించే విధానంలో మార్పు రావాలి, ఇతరులకు మనం మేలు చేసే విధానంలో మార్పు రావాలి, పరిస్థితులు మనం చూసే విధానంలో కూడా మార్పు రావాలి. అంటే సింపుల్గా చెప్పాలంటే we must look at circumstances with the lens of Christ. క్రీస్తు ప్రభు ఎలా చూస్తారు ఈ పరిస్థితిని? ఈ సమస్యలో ఉన్నవారు ఏసై దగ్గరకు వస్తే ఏసై ఎలా స్పందించేవారు? నేను కూడా ఆయన బిడ్డగా ఈ లోకంలో బ్రతికి బ్రతుకుతున్నాను కనుక ఏసైలాగా నేను కూడా ప్రవర్తిస్తా, ఏసైలా నేను కూడా స్పందిస్తాను, ఏసైలాగా నేను కూడా ఆదరిస్తాను, ఏసైలా నేను కూడా క్షమిస్తాను, ఏసైలా నేను కూడా అక్కున చేర్చుకుంటాను. What would Jesus do? America దేశంలో ఒక టైంలో ఇది చాలా పాపులర్ అయింది. ప్రతి ఒక్కరు వారి హ్యాండ్కి ఒక బ్యాండ్స్ పెట్టుకునేవారండి. ఆ హ్యాండ్ బ్యాండ్స్ మీద ఫోర్ లెటర్స్ ఉండేవి. ఆ ఫోర్ లెటర్స్ ఏంటంటే డబ్ల్యూడబ్ల్యూజేడి. డబ్ల్యూడబ్ల్యూజేడి అనే ఫోర్ లెటర్స్కి ఫుల్ ఫామ్ యాక్రోనిమ్ ఏంటంటే what would Jesus do. కొంతమంది కార్ల వెనకాల కూడా డబ్ల్యూడబ్ల్యూజేడి అని రాయించుకునే వాళ్ళు. అది తెలియని వాళ్ళు ఇది ఏదో కొత్త రకం డబ్ల్యూడబ్ల్యూఎఫ్ ఏమో ఇంకేదో అనుకునేవారేమో, కానీ what would Jesus do అంటే అది చూసిన ప్రతిసారి మనలో మనం ఒక ప్రశ్న వేసుకోవడం, ఏసయ్య నా స్థానంలో ఉంటే ఆయన ఎలా ప్రవర్తిస్తారు, ఏసై నా స్థానంలో ఉంటే ఎలా మాట్లాడతారు, ఏసై నా స్థానంలో ఉంటే ఎలా ఆలోచిస్తారు, ఏసై నా స్థానంలో ఉంటే ఎలా ప్రేమిస్తారు, ఏసై నా స్థానంలో ఉంటే ఎలా బ్రతుకుతారు అనే ఆలోచనతో మనం బ్రతకగలిగితే ఖచ్చితంగా దేవుని చేత ఆశీర్వదించబడిన వారలారా అనే గుంపులోకి మనం వెళ్తాము. అట్టి గుంపుకు చెందిన వారంగా, ఏసై మనసును కలిగిన వారంగా ఈ లోకంలో మనం బ్రతకడానికి దేవుడు తన కృపను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.